ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఐదు సంవత్సరాలు ఆయన పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు, అక్టోబర్ రెండు అంటే గాంధీ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి ఆ రోజు జయంతి పురస్కరించుకొని ఏదైతే పదిహేడు రోజులు సేవా కార్యక్రమాలు సేవా కార్యక్రమంలో భా భారతీయ జనతా పార్టీ ప్రజలకు దగ్గర పోయి ఏదైతే మండల నాయకులు కావచ్చు, ఆ పై స్థాయి నాయకులు ఎవరైనా కానీ ప్రతి గ్రామాలకు వెళ్ళి ఊరు స్థాయి కార్యకర్తలను మేల్కొల్పి వారి యొక్క వారికి వెన్నుదన్ను. అట్లాగే పదిహేడు తారీఖు నాడు రక్తదాన శిబిరం కనీసం డెబ్బై ఐదు డెబ్బై ఐదు మంది డెబ్బై మంది డెబ్బై మంది తగ్గకుండా మనము అట్లాగే మనం ఈ భారతదేశంలో Make in India, Made in India కావచ్చు, అనేకమైన సంస్కర సంస్కరణలు ఏదైతే నరేంద్ర మోడీ చేపట్టిండో గ్రామ గ్రామానికి వెళ్ళి రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లు కూడా దగ్గరకు వస్తూ ఉన్నాయి. ఓపీ బీసీ రిజర్వేషన్ కూడా గవర్నర్ ఒకవేళ ఏ క్షణమైనా ఆమోదం తెలిపితే ఎప్పుడైనా ఏ క్షణమైనా రావచ్చు. జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, వార్డు మెంబర్ కావచ్చు. ఖచ్చితంగా ఈసారి మనం భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు పైన మన మద్దతుదారులు కూడా గెలుచుకొని ఈ మండలి కావచ్చు, ఈ రాష్ట్రానికి కూడా అత్యధికంగా బీజేపీ వాళ్ళు గెలవాలని చెప్పి కోరుకుంటూ, అట్లాగే మళ్ళీ ఏదైతే మనం ఈ ఎంపీ ఎలక్షన్లో పనిచేసాం వాళ్ళందరినీ కూడా ఎవరైనా రాని వాళ్ళు ఉంటే మన పాత బీజేపీ కార్యకర్తలు కూడా ఉంటే మన పార్టీలోకి ఆహ్వానించి వాళ్ళకు కూడా మన దేశం కోసం, ధర్మం కోసం మళ్ళీ రిసీవ్ చేసి వాళ్ళని కూడా మన పార్టీలోకి తీసుకొచ్చి ఏదైతే ఈ పదిహేడు రోజుల పార్టీ ఇచ్చిన కార్యక్రమం తూచా తప్పకుండా ఈ మండలం కావచ్చు, ఇంకా వేరే మండలంలో కూడా కొంతమంది చెప్పి సక్రమంగా జరిగేటట్టు చూడాలని చెప్పి కోరుతాం.